అక్క, ఒక సాంగ్ పాడు రాదు.
హ్మ్. <chuckles> రాగం వస్తలేదు.
అయితే పాడు.
రాదు నాకు.
రాదు అంటే ఏదైనా రాదు మరి.
అయితే నిన్న నేను ఒక వీడియో వీడియోకి మీ నాన్న మిమ్మల్ని ప్రేమగా ఏమని పిలిచేటోళ్ళు అని చెప్పి పెట్టినా నేను.
ఉమ్. ఉమ్.
చాలా మంది ఆహ్, నాకు నాన్న లేడు. నాన్న చిన్నప్పుడే చనిపోయిండు. మా నాన్న ఇట్లా ముద్దుగా పిలిచేటోళ్ళు. అమ్ము, తల్లి, బిడ్డ ఇట్లా అని చెప్పి పిలిచేటోళ్ళు అని చెప్పిర్రు. కానీ నా నేనన్నా ఇప్పుడు ఆ పిలుపుకి దూరమైన నన్ను ప్రేమగా మా నాన్న రాజా అని పిలిచేటోడు.
ఉమ్.
నేను ఆ పిలుపుకి దూరమై ఐదు సంవత్సరాలని పెడితే ఆహ్, మన బాబాయ్ నేను నేనున్నా నీకు రాజా అని చెప్పిండు. నాకు మస్తు హ్యాపీ అనిపించింది. కానీ చాలా మంది బాధపడ్డారు. కానీ ఇప్పుడు ఈ వీడియో చూసేటోళ్ళు మిమ్మల్ని ముద్దుగా మీ నాన్న ఏ